మీ అంతటి మీరే తెలుసుకోండి, ఎలా మాట్లాడితే పెద్దవాళ్ళు లైక్ చేస్తారో అలా మాట్లాడండి అని. సాయంత్రం పూట చాలా ఆటలు ఆడించేవారు. ఆట ఆడించడంలో ఏంటంటే ఎల్స్ చెప్పడం, ఎల్స్ అంటే చిన్న సాంగ్స్ అనమాట చెప్పడం, ఆ తర్వాత ఆటలు ఆడించడం, తర్వాత ఎస్సే రైటింగు, లెటర్ రైటింగు ఇవన్నీ కూడా చెప్పేవారు. దాంతో ఏంటంటే మాకు రైటింగ్ హ్యాబిట్, రీడింగ్ హ్యాబిట్ ఇవన్నీ, లెటర్స్ టు the editor ఎలా రాయాలి, ఉత్తరం ఎలా రాసి పేపర్కి పంపిస్తే వాడు పబ్లిష్ చేస్తారు, ఇవన్నీ నేర్పేవారు అనమాట. మా అంతటి మాకే ఒక లెటర్ రాసి ఓ పత్రికకి పంపించమనేవారు. వస్తే వస్తుంది, లేకపోతే లేదు, మొదలు చూసుకోమనేవారు. అంటే ఎలా రాయాలి, ఏ విషయం మీద రాయాలి, ఇవన్నీ కూడా మాకు తెలిసిపోయాయి అనమాట. అలా పిలిచి స్కౌట్లోంచి చాలామంది పెద్ద పెద్ద పోస్టుల్లోకి వెళ్ళారు. రేణుక.